అదేం సార్?
నేను ఇంత లాంగ్ నువ్వు అతను ఒక్క రాబలే, నువ్వు అతను ఎక్కడ అడ్డం ఇక్కడ బావరా.
ఓకేనా?
Okay sir.
ఏమంటారా?
Yes sir. Thank you so much
మీరంతా మాకంత కార్లు ఇచ్చిన వాళ్ళు అంతా.
sir. Sir
నేను ఇప్పుడు లేదు.
ఇదేం మేలు రా చెడు తిరగదు.
అదే అదే మన రావా నువ్వు
ఎస్పీ వచ్చింది.
నా నా వెహికల్ ఎక్స్చేంజ్ చేస్తారా? పర్సనల్ ప్లెజర్ మొన్న ఇది తీసుకో, అది ఇది అది మార్చేసి పాత బ్లాక్
ఓకే
నాకు ఇచ్చారు, నాకు ఇచ్చారే. నేను అదే పేరు చూసి ఎక్కడ బాగా చూస్తా ఉన్నాను.
Okay sir.
అందులో భాగంగా మన నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా గూడూరులో మొదటిసారిగా చేయాలని మేము నిశ్చయించుకొని సార్ని అప్రోచ్ అవ్వడం జరిగింది సార్. సారు సానుకూలంగా యాక్సెప్ట్ చేశారు. సో దానికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మనకి మెయిన్ ఏంటంటే సార్, ఇక్కడ మనకి హర్ష టొయోటాకి సంబంధించిన ఈ వెహికల్స్ అన్నీ కూడా ఏంటంటే అన్ని మోడల్స్ కూడా డిస్ప్లేలో ఉంటాయి సార్. మీరు మీ ఎగ్జిస్టింగ్ వెహికల్ ఏదైనా మనకి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి మనం నెల్లూరు దాకా వెళ్ళబడలేదు. ఈ మూడు రోజులు మనకి ఈ రోజు పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజులు కూడా మనకి ఇక్కడే అవైలబిలిటీ ఉంటుంది సార్. సర్వీస్ క్యాంపెయినింగ్ కూడా జరుగుతుంది సార్. మీ ఎగ్జిస్టింగ్ వెహికల్స్ ఏదైనా ఉంటే ఏ మోడల్ అయినా టొయోటాకి సంబంధించి మీరు ఇక్కడే సర్వీస్ చేసుకోవచ్చు, జనరల్ సర్వీస్. అండ్ కొత్త వెహికల్కి సంబంధించి స్పాట్ బుకింగ్స్ కూడా ఇక్కడే జరుగుతుంది. సో అందరూ మన గూడూరు ప్రజలందరూ తప్పకుండా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాం.
గంటల పైన పడుతుంది.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణంలో హర్ష టయోటా తరపున మెగా ఎక్స్చేంజ్ మేళా అండ్ ఈ టయోటా గురించి గూడూరు పట్టణ ప్రజలకి అవేర్నెస్ క్యాంప్ లాగా ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి అండ్ ప్రముఖులకి అందరికీ కూడా నమస్కారాలు. టయోటా పేరు వినగానే కామన్గా అందరికీ బ్రాండెడ్గా గుర్తుంటుంది. ముఖ్యంగా హై సెగ్మెంట్లో టయోటా ఫార్చునర్ కానీ, ఇన్నోవా క్రిస్టా కానీ, ఇన్నోవా కానీ మనం చాలా సందర్భాల్లో గతంలో ఫస్ట్లో టయోటా క్వాలిస్ దగ్గర నుంచి కూడా అందరూ కూడా మంచిగా దాన్ని బ్రాండెడ్గా వాడుతుంటారు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మంచి శుభదాయకం. ఎక్స్చేంజ్ మేళాలో కూడాను ప్రతి సెగ్మెంట్ వెహికల్స్ ఈ చిన్న చిన్న తరహా నుంచి పెద్ద తరహా వరకు కూడా అన్ని వెహికల్స్ ఇక్కడ డిస్ప్లే పెట్టి అవేర్నెస్ కల్పించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు హర్ష టయోటా వారికి ధన్యవాదాలు. Thank you.
ముందుగా హర్ష టయోటా యాజమాన్యానికి, వారి సిబ్బందికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా రూరల్ సిఐ కిషోర్ బాబు గారు, అలాగే మా నాయకులు మా పట్టాభన్ గారు, అలాగే మా వినోదయ్య గారు, అలాగే మా వినయ్ గారు, అలాగే మా రవీంద్ర రెడ్డి గారు, మా రత్నయ్య గారు, మా శివ శివ గారు, ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా నమస్కారం. ఈరోజు ఈ హర్ష టయోటా వారి ఆధ్వర్యంలో ఇక్కడ మూడు రోజులు ఈ యొక్క గ్రామీణోత్సవం అని చెప్పి జిల్లాలో జిల్లాకు ఒకటి పెట్టమని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు వాళ్ళ అధినేతలు. ఆ జిల్లాకి ఒక సెంటర్ పెట్టే కార్యక్రమంలో గూడూరుని ఎంచుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. దానికి మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జిల్లాలో ఉన్న ఎన్ని ఉన్నా కానీ మన గూడూరులో పెట్టడం అనేది నిజంగా సంతోషం. అలాగే నేను టయోటా గురించి, హర్ష టయోటా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను వాడే కార్లన్నీ కూడా అవే, బాగా బ్రహ్మాండంగా ఉంటుంది, కంఫర్టబుల్గా కూడా ఉండేటువంటి కార్యక్రమం. మూడు రోజుల పాటు ఇక్కడ మన రూరల్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. సర్వీసు కూడా ఫ్రీగా చేసేటువంటి కార్యక్రమం కూడా మన వాళ్ళు చేస్తున్నారు. అలాగే ఇటువంటి సేల్స్ కూడా, అలాగే రీసేల్స్ ఏదైనా మీకు ఈ ఈ కంపెనీ వాహనం ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. కాబట్టి చాలా మంచి శుభసూచకమైనటువంటి పరిణామం. ఈ యొక్క హర్ష సంబంధించిన కార్లు వాడేటువంటి వినియోగదారులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి నేను తెలియజేస్తూ, మరొకసారి భవిష్యత్తులో మా హర్ష టయోటా అని మేము చెప్పాల్సిన అవసరం లేదు దాని గురించి, అంత వరల్డ్ ఫేమస్ ఇది హర్ష టయోటా. కానీ ఇంకా కూడా మంచి భవిష్యత్తులో ఇంకా మరెన్నో కార్లు ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నా చిన్న విన్నపం ఏంటంటే ఈ లెజెండ్కి పైన రూఫ్ లేకుండా ఉంది, ఆ రూఫ్ పెడితే ఇంకో బ్రహ్మాండంగా మీ సేల్ అవుతాయని చెప్పి ఒక చిన్న సజెషన్. అదే మీరు అది మీ యజమాని, మీ ఇష్టం, అది నా సజెషన్. అన్నిటికీ రూఫులు ఉన్నాయి, ఎంత మంచి కారుకి రూఫ్ లేకపోవడం కూడా ఒక ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అది ఒకటి చేస్తే బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుని మరొకసారి ముఖ్యంగా ఆ, నదీం Sandeep Assistant general manager గారికి, అలాగే సురేంద్ర గారికి మనస్ఫూర్తిగా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మాకు ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ మా వంశీకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అవును, assistant general manager.
ఎందుకంటే అన్ని విధాలా సహకరిస్తూ ప్రతి దగ్గర కూడా చాలా మర్యాదగా ఎవరు వెళ్ళినా వినియోగదారులు వెళ్ళినా వాళ్ళకి ఏం కావాలో కూర్చోబెట్టి సమాధానం, అది ముందు కావాలా, వ్యాపారంలో అది ముందు కావాలా, అవన్నీ ఉన్నటువంటి మా వంశీకి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.